పెడతారు వాడి చేయి నరికేస్తారా ఫస్ట్.
అవును, అసలు కృతజ్ఞతే లేదు,
అసలు మనుషులకి విచక్షణ జ్ఞానం కానీ కృతజ్ఞత కానీ ఇలాంటివి అది ఏంటంటే ఇప్పుడు 2 ఏళ్ళు ఏమైనా నువ్వు పెట్టావనుకో, పెట్టిన రోజు బాగుంటావు, పెట్టని రోజు అనుకో వదిలింటారు.
ఉండదు ఉండదు.
అట్లా ఇంకో విషయం ఏంటంటే తెలుసా, జనాల్లో ఇంకో విషయం ఏంటంటే వీడు గెలవడం ఇంకోటి గెలుస్తాడంటే అటువైపుకి వెళ్ళిపోతారు వీళ్ళు
అవును అవును
ఎదవలు. అర్థమైందా?
అవును
అదేంటంటే స్వార్థంతో కూడుకున్న వ్యవహారం జనాలు అనేది ఎప్పుడు కూడా.
అవును
వీళ్ళే గెలుస్తారనేది లేదు. ఏముందో చెప్పు, ఇది లక్షల కోట్లు తీసుకెళ్ళి దారాదత్తం చేసావు. అదే వాళ్ళ గుడ్డల్లో పని చేపిస్తుంటే ఈరోజు ఆ లక్షల కోట్లు గవర్నమెంట్ మిగిలేగా.
అవును.
అది ఎందుకంటే వీళ్ళు
అంటే వాళ్ళకి ఇదే ఇప్పుడు ఏం లేదబ్బా, ఇప్పుడు ఇవన్నీ ఎట్టా ఉంటాయంటే నీకు 100కి 100% ఇదంతా ఒక పొలిటికల్ మైండ్ గేమ్. ఇప్పుడు నీకు డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ అనేది కనుక్కుంది jagan కాదు, లోకేష్. అది కూడా స్టాన్ఫర్డ్లో వాడు చదువుతున్నప్పుడు వాళ్ళ నాన్నకి చెప్పాడు. ఆ తర్వాత కార్యకర్తలు ఘోష పెడుతుంటే ఆ కార్యకర్తల్ని చూసి వాళ్ళకి జీతాలు ఇస్తాం డాడీ అన్నాడు. ఆయన చూడు నేనేం చేస్తానని ఆయన వాళ్ళని జన్మభూమి కమిటీలుగా మార్చాడు. ఆ తర్వాత వాళ్ళు దాన్ని రకరకాలుగా జనానికి ఇచ్చే పింఛన్లు, లబ్ధి వాటన్నిటిని ద్వారా సంపాదించుకోవడం మొదలుపెట్టి చూసేవా కార్యకర్తలకు డబ్బు ఎలా వస్తుందని చూపించాడు. వీటన్నిటిని గ్రహించి వీటిని మనం స్థిరం చేద్దాము అని జగన్మోహన్ రెడ్డి స్థిరం చేశాడు.
అంతేగా ఊరికి చేస్తాడు.
అంతే, ఇంకేం లే. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక్కుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అప్లై చేశాడు, వాళ్ళు చేయలేకపోయారు.
అదేలే అదేలే అదేలే.
అంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు వాళ్ళని పట్టుకున్నాడు. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ దాన్ని మనం ఇప్పుడు ఏదైనా కానీ నీకు చూడు కావాలంటే హెరిటేజ్ మూసేసాడు, విజయ డైరీ మూసాడు, వీడు తెరుస్తాడు. కుప్పంలో నీళ్ళు ఇవ్వలేదు, వీడు ఇస్తాడు. అంటే అతని ట్రిక్ అంతా ఇతని చుట్టూ తిరిగాడు. ఇతను SC ST BC Christian Muslim మైనార్టీని వదిలేశాడు, మనం వాళ్ళని పట్టుకుందాం. అర్థం కదా? Fill in the blank.
అదే అవును.
ఆ ఫిల్ ఇన్ the blank అనేది ఏమవుతుందంటే 100కి 100% ఇతన్ని ఇప్పటి వరకు నెట్టుకొచ్చి ఆహా ఓహో అనిపించింది. ఈ ఫిల్ ఇన్ the blank అనేది ఎప్పుడైతే దాన్ని మానేసి ఈయన ఓన్ పాలిటిక్స్ చేయడం మొదలు పెడతాడో, కష్టమైన నిష్ఠూరమైన, అప్పుడు వర్కౌట్ అవుద్ది. ఇప్పటి వరకు జరిగిందంతా వాళ్ళు చేసిందే, వాళ్ళు ఏది కాదంటారో ఇతను అవునన్నాడు అంతే.
అదేలే
అదే ఇప్పుడు కొన్ని రోజులు మౌనంగా కూర్చొని ఎటన్నా వెళ్ళి దేశంలో ప్రపంచంలో ఉన్న రాజకీయపు కొత్త ఎత్తుగడలు నేర్చుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ తిరిగి ఏదన్నా ఇంకోటి ఇతను ఇంకో పని కూడా చేయొచ్చు. అసలు ఇప్పుడు ఏం చేయకపోయినా కానీ ఇతను తెలుస్తాడు. ఎందుకు తెలుసా? pawan kalyan అనేవాడు ఒక మాట అన్నాడు, నేను గతంలో టీడీపీని అమ్మలక్కలు తిట్టాను, వాళ్ళని వదిలేశాను, వాళ్ళు చేస్తున్న అరాచకం చూసి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే వాళ్ళకన్నా మించి ఇతను నాకు కనిపించాడు, అందుకనే వీళ్ళనేం కదా అని వీళ్ళ వెనకాల వచ్చాను నేను అన్నాడు. రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ ఓటర్ యొక్క కండిషన్ కూడా అంతే. వాళ్ళు చూస్తారు, అరే ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు ఏం చెప్పాడు తెలుసా, పథకాలు లేవు గిరకాలు లేవు, మొత్తం అమరావతిలో పెడుతున్నాం ఉన్న డబ్బు అంతా అన్నాడు.
ఎప్పుడు నిన్న?
ఒక Audio Call Leak అయింది. ఆ పథకం అట్లాగా ఆయన ఏం చేస్తాడంటే ఉన్నవన్నీ తీసిపోయి దానిలో పెట్టేస్తాడు, వీళ్ళకి ఇయ్యడు. ఇచ్చినా కానీ 3 2 5 ఉంటాయి.
సరే, ఎప్పుడు సరే నేను, ఎందుకంటే నేను ఆంధ్ర అయినా సరే, నేను ఒక పుట్టినప్పుడైనా సరే దాదాపుగా ఒక 40 ఏళ్ళ చరిత్ర ఉంది నాకు ఇక్కడ. ఏది హైదరాబాదు స్టార్టింగ్ నుంచి ఎలా ఉంది, ఈ రోడ్ల మీద తిని పెరిగిన నేను, నాకు తెలుసు. అంటే డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, ఈ హైదరాబాద్ సిటీ ఎలా తయారైంది, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎంతమంది ఏంటి అనేది. ఇక్కడ అప్పుడు ఏం జరగబోతుందంటే బేసిక్గా ఇప్పుడు ఆంధ్రాలోకి జనాలు అడుగు పెట్టాలంటే ఆంధ్ర మనుషులు పనిచేయరు. ఫస్ట్ నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్ర వాళ్ళు పనిచేయరు. వాళ్ళు పై పైన తిరిగేసి పై పైన మేనేజ్ చేసి డబ్బులు తెంగాల, సుఖంగా అలవాటు పరిగిపోయారు. ఇప్పుడు ఏం చేశారు, ఇప్పుడు
కమిషన్లకి అలవాటు పడిపోయారు, బ్రోకరేజీకి.
బ్రోకర్లకు అలవాటు పోయారు, కష్టపడి పని చేయట్లేదు, మందు తాగి పడుకుంటున్నారు, అప్పు తాగి, ఆ పిచ్చి మందు తాగి. ఏమన్నా ఇప్పుడు మనం క్వార్టర్ తాగితేనే పొద్దున నేను అమ్మ కర్మ తాగి మంచి కాస్ట్లీ మందు తాగినా కూడా ఓరి అమ్మ డిస్టర్బ్గా ఉండదు. మరి ఆ పిచ్చి మందు తాగితే ఎట్లా ఉంటుంది, నరాలు లాగేస్తాయి, బ్రెయిన్ స్ట్రోక్లు, ఈ స్ట్రోక్లు, పక్షవాతాలు ఇవన్నీ వచ్చాయి పాపం. అందుకని నిర్జీవం అయిపోయింది ఏది వ్యవస్థ.
ఆంధ్ర
అట్లాగే నీకు హైదరాబాద్ సిటీని నువ్వు కనుక ప్లాన్ చేసి అసలు అక్కడ హైదరాబాద్ సిటీలో ఎవరున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు పని చేస్తారంటే గొడ్డులాగా పని చేస్తారు. ఆ ఒడిశా వాళ్ళు, ఆ గుజరాత్ వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ముఠా మేస్త్రిలాగా, టాపీ మేస్త్రిలాగా, ఏది బ్యాక్గ్రౌండ్ ఇదంతా ఏదైతే వ్యాపార రంగం ఏదైతే డెవలప్మెంట్ ఉందో వాళ్ళందరూ కూడా బయట రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఆంధ్ర నుంచి, ఇటు నుంచి, అటు నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, ఇక రకరకాల వాళ్ళు వచ్చి దీన్ని డెవలప్ చేశారు.
ఇప్పుడు ఆ డెవలప్మెంట్ అనేది ఎలా చేయాలి అంటే, అసలు అక్కడున్న వాళ్ళకి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు పనికి మాలిన వాళ్ళు అందరూ ఉంటారు చూసావా, పనికి పని చేయని వాళ్ళు ఎదవలు అంతా ఉంటారు చూసావా, ఆ ఏరియాలో ఒక ఫ్యాక్టరీ పెట్టాలి, వాళ్ళతో పనులు చేయించాలి. ఫస్ట్ వాళ్ళతో పనులు చేయించి, అసలు ఆంధ్ర వాడు ఎవడు కూడా పని చేయడానికి వీల్లేదండి ఫస్ట్. బయట రాష్ట్రాలు అక్కడ ఆంధ్రాలోనే ఇప్పుడు అతను వస్తే ఏం చేస్తాడని, ఇప్పుడు బేసిక్గా ఎప్పుడైనా సరే ఆదాయ వనరులు ఎలా పుడతాయి చెప్పు.
ఎక్కడ?
ఫస్ట్ ఆదాయ వనరులు ఎలా పుడతాయి, హైదరాబాద్లో ఆదాయ వనరులు ఎలా పుట్టాయి? ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి, అట్లాగే రకరకాల ఫ్యాక్టరీస్, ఎన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి చుట్టూ. నువ్వు కనుక హైదరాబాద్ చుట్టూ
దానికి నైసర్గికత అనేది ఒకటి ఉంటుందబ్బా. ఇప్పుడు హైదరాబాద్లో ఫార్మా, IT వీటన్నిటి రంగాలు ఉన్నాయి, రియల్ ఎస్టేట్.
అది అన్నీ ఉన్నాయి నీకు, టెక్స్టైల్స్, డ్రగ్స్ అన్నీ.
అక్కడ ఏంటంటే ప్రతి కుంట పొలమే, అన్నపూర్ణది, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. అక్కడ ఏంటంటే ఫ్యాక్టరీ కడితే ఆ పక్క పొలానికి ఇబ్బంది అవుద్ది. అక్కడ ప్రాబ్లం అదే. ఇప్పుడు నీకు అక్కడెక్కడో ఉన్న అమరా బ్యాటరీని తీసుకుపోయి ఎందుకు తరిమేశారు హైదరాబాద్ కంటే, అక్కడ నువ్వు అవునన్నా కాదన్నా అది విషవాయువులు వెదజల్లి అక్కడ ఉన్న పంట పొలాలు దెబ్బతీస్తుంది. అది కేవలం ప్యాడీ ఫీల్డ్ ఏపీ మొత్తం, దాని దరిద్రం అది. అందుకనే నీకు నువ్వు నేను ఎందుకు అక్కడ ఉండకుండా వచ్చేసాము?
అది ఇంకొక విషయం.
అక్కడ ఫ్యాక్టరీ ఉంటేనే చెన్నైలో వాడు కానీ తమిళనాడులో ఉన్నట్టు ఉంటాం కదా స్థానికంగా.
అరే బాబు, అట్లా కాదు. అక్కడ వచ్చింది ఫస్ట్ హైదరాబాద్ సిటీకి ఎందుకు వచ్చింది? నేను పల్లెటూరులో పుట్టి పెరిగినోడినే, నేనేం పెద్ద సిటీలో పెరిగినోడిని కాదు. అప్పుడు ఏమనేవారు, హైదరాబాద్ అంటే ఒక తాజ్మహల్ లాగా మాకు. మా అబ్బాయి ఎక్కడ చదువుతున్నాడంటే హైదరాబాద్లో చదువుకుంటున్నాడండి. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నాడో తెలియదు, పెట్రోల్ బంక్లో పెట్రోల్ పడుతున్నాడో తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు, వడ్రంగి పని చేస్తున్నాడో తెలియదు. కానీ అక్కడ ఏంటి, మా అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడు. ఇప్పుడు ఈరోజు మా పిల్లలు వెళ్ళిపోయి అమెరికాలో ఉంటుంది. ఇప్పుడు మా అమ్మాయి అమెరికాలో ఉంటుందండి, ఒక్క ఏం పక్కన ఎంగంటే. ఫస్ట్ అట్లా దీన్ని ఏం చేశారు, డెవలప్ చేశారు. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు తెలంగాణ ఇష్యూ, తెలంగాణ వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే అది ఎవరు దీన్ని డెవలప్ చేసింది ఎవరు? ఈరోజు చాలా
దాన్ని డెవలప్ చేయడానికి ఇప్పుడు ఎట్టుంటుందంటే ఇదంతా నైసర్గికత అనేది దాన్ని డెవలప్ చేసుకుంటే. ఇప్పుడు హైదరాబాద్ ఇక్కడే ఎందుకు వెలిసింది? ఎందుకంటే ఈ భూమి స్ట్రాంగ్ కాబట్టి. ఇక్కడ కట్టిన కట్టడం 100 కాదు 500 ఏళ్ళు నిలబడుతుంది కాబట్టి.
అసలు ఇంకా నీకు ఇంకో విషయం తెలుసా, విజయవాడ.
అమరావతిలో నువ్వు పోయి కట్టాలంటే ఇంజనీర్లు ఏం చెప్పారు తెలుసా? 130 అడుగుల లోతు నువ్వు పునాది వేయాలి. సగం జీవితం సంకనాకి అక్కడే పోద్ది.
అరే బాబు, నేను ఒకే విషయం చెప్తున్నాను. ఇప్పుడు చిత్రపురి కొండ ఉంది, దాన్ని పగలు తగ్గడానికి ఒక 40 ఏళ్ళు చరిత్ర పట్టింది, 30 ఏళ్ళు. ఈ రోజు వాళ్ళందరూ వెళ్ళి జైల్లోకి వెళ్ళారు. చెప్తున్నా చిత్రపురి కాలనీలో సినిమా వాళ్ళకి ఇచ్చిందే నా కొడుకులు చేసిన దానికి. ఇప్పుడు ఏదైనా కూడా ఏ సమస్య అయినా సరే ఇమీడియట్లీగా సాల్వ్ అవడం అనేది చాలా కష్టతరమైన అంశం.
దాన్ని ఒక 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 క్రమబద్ధీకరణ తీసుకోవటము, క్రమబద్ధీకరణలో చేయటము, దాన్ని నిలబెట్టుకోవటం. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు ఖచ్చితంగా ఇప్పుడు బాగా చేస్తాడు. ఎందుకు చేస్తాడు తెలుసా? వాడు భయపడ్డాడు. వాడు నేనంత వాడిని అనుకున్న చంద్రబాబు భయపడి వణికిపోయి జైలుకి వెళ్ళాడంటే వాడు ఈసారి ఎట్లా ఉంటుందో తెలుసా? కొత్త బాగా తగ్గుతాడు. ఏది ఇంకో 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఆడే ఉండేలా ప్లాన్ చేస్తాడు. అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాడు. ఈసారి ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తాడు. ఎప్పుడైనా సరే ఇప్పుడు అమరావతి ఉంది, నేను వెళ్ళానయ్యా, నేను ఎప్పుడు మొన్న ఇది ఇది పంచారామాలు చూసినప్పుడు వెళ్ళాం. అర్థమైందా? పంచారామాలు చూస్తే నీ అమ్మ పొలాలు గిలాల్లో ఏ ఏ డెవలప్ చేద్దాం అనుకున్న ఏరియా ఏదైతే ఉందో పెద్ద పెద్ద తూములు, పెద్ద పెద్ద రాళ్ళు ఇవన్నీ వదిలేసి వెళ్ళిపోయారు అందరూ. డెవలప్మెంట్ ఆగిపోయింది. ఈ రోజు నువ్వు ఇప్పుడు దాని యొక్క స్థలం రేటు ఎట్లా పెరుగుతుందో చూడు. చప్ప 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 ఇప్పుడు మన కోట్లలో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ అపర కోటీశ్వరులు అయిపోతారు రేపు పొద్దున్న. ఏది అమరావతిని ఎందుకు, అమరావతి ఎందుకు రావాలి అంటే నేను విజయవాడలో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. కొన్ని రోజులు విజయవాడలో ఉన్నాను. విజయవాడ అనేది ఒక పారిశ్రామికమైన ఒక జంక్షన్, ఒక రైల్వే జంక్షన్ అది తెలుసా? బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో విజయవాడని మించి కొట్టింది లేదు. ఎంత అర్థమైందా? దీని తర్వాత ఏదైతే హైదరాబాద్ తర్వాత వైజాగ్, వైజాగ్ కంటే ముందు విజయవాడే, వైజాగ్ తర్వాత పూర్తి తర్వాత దాన్ని డెవలప్ చేశారు. కానీ ఆ బీడు భూములు ఎన్నో ఉన్నాయి. ఆ ఏరియా ఇంకా వైజాగ్ ఆ ఏరియాని నువ్వు డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు బీడు భూములు అవన్నీ కూడా పనికిరాని ఇది కాబట్టి అది కొని పారేసి అక్కడ వర్కౌట్ చేస్తారు. రేపు పొద్దున్న అక్కడ చేస్తారు, వైజాగ్లో చేస్తారు, ఇక్కడ చేస్తారు. నీకు అమరావతికి ఎందుకు డెవలప్ చేయాలి, అమరావతిని ఎందుకు ఫోకస్ చేయాలి, అమరావతిని ఎందుకు చంద్రబాబు తీసుకున్నాడు అంటావు నువ్వు? నీకు చెప్పు. వాడు ఏమి ఎదుర్కొంటేం కాదు. అక్కడ ఖాళీ ప్లేస్ చాలా ఉంది. ఇప్పుడు నీకు విజయవాడకి దగ్గర దగ్గర అమరావతికి విజయవాడకి ఎన్ని కిలోమీటర్లు? ఆ విజయవాడ ఇప్పుడు నీకు
30-40 కిలోమీటర్లే, 30-40 కిలోమీటర్లు.
అంతే 34 అప్పుడు ఈ 30 ఇప్పుడు మనకి శంషాబాద్కి ఎంత తేడా ఉంది చెప్పు. అదే మనకి శంషాబాద్కి ఎంత తేడా ఉంది? ఈ రోజు శంషాబాద్ ఫ్లైఓవర్ వేసారు, దీని ఏమో ఎక్కితే గంటలో పైకి వెళ్తున్నాం. ఈ శంషాబాద్ దాకా నిండిపోయింది అది. నేను శంషాబాద్ అవతల కొత్తూరులో ఉన్నాను. మా బాబాయ్ గారు నేను చదువుకునేటప్పుడు ఉన్నప్పుడు కానీ పని చేసినప్పుడు కానీ అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్నాను. ఇక్కడి నుంచి వెళ్ళటానికి అమ్మ 25-30 కిలోమీటర్లు ఏదో అన్ని అడవులు ఉండేవి. ఈ రోజు కొట్టిపారేది అవన్నీ బిల్డింగ్లు అయిపోయాయి. ఈ రోజు ఆ 30 కిలోమీటర్ల సరౌండింగ్, అటు 30 కిలోమీటర్ల సరౌండింగ్, అంటే 100 కిలోమీటర్ల సరౌండింగ్ డెవలప్ అవ్వబోతుంది రేపు పొద్దున్న. అర్థమైందా? అమరావతి ఒక 100 కిలోమీటర్స్ డెవలప్మెంట్ అంటే సరౌండింగ్ దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, రేపు ఎట్లా ఉండబోతుంది. నీ అమ్మ ఒక్కసారి నేను విజయవాడలో వీడు వచ్చిన తర్వాత, చంద్రబాబు వచ్చాడు కదా మధ్యలో ఒకసారి, అప్పుడు విజయవాడ బ్రిడ్జిలు ఎలా ఉన్నాయి, విజయవాడ స్ట్రక్చర్ ఎలా జరిగింది, ఏం జరిగింది అది చూస్తే పిచ్చకి నాకేం ఇదేనా నా విజయవాడ ఇదేనా బాబు ఇట్లా ఉంది అంటారు బాబు అనుకుంటాను. అట్లా ఉంటుంది డెవలప్మెంట్. ఏదైనా సరే అడుగు తెంగేవాడి దగ్గర తిరిగితే ఏమవుతుంది, కష్టపడేవాడి దగ్గరికి వెళ్ళి నాలుగు పనులు చేసేవాడి దగ్గర ఉంటే నాలుగు డబ్బులు వస్తాయి, అవునా కదా?
అంటే వీటికి అట్ట కాదబ్బా, నువ్వు అట్ట కాదబ్బా.
ఇప్పుడు విద్యున్న ఆదికి, విద్య ఉన్న ఆదికి, విద్వత్తున్న ఆదికి ఎందుకు ఫోన్ చేస్తావు విద్య ఉందని?
ఇప్పుడు నువ్వెవరు, ఒక సామాన్యుడివి.
అవును
నీవు నీకు తెలిసిన పై పై పూతలు, పై పై మాటలతో, పై పై కులపు ఆలోచనలు, వ్యక్తిగత ఆలోచనలు వాటితో మాట్లాడతావు. కానీ ఒక ప్రొఫెసరు, ఒక సైంటిస్టు వీళ్ళందరూ కూడా ఇదే విషయాల మీద మాట్లాడే విధానం వేరు. ఇప్పుడు నేను ఎందుకు అమరావతి కరెక్ట్ కాదు, ఎందుకు విశాఖ కరెక్ట్ అంటే వాళ్ళు 2-3 పాయింట్లు చెప్పారు.
అవును
ఫస్ట్ ఆ సాయిల్ అనే దాని మీద నిలబడదండి. ఇప్పుడు ఇదే హైదరాబాదు అనేది ఇక్కడే వెలవడానికి కారణం ఏంది సార్? ఇది ఒక డక్కన్ పీఠభూమి. దీనిలో ఏంటంటే పంటలు గింటలు ఏం పండవు నా తొక్క. ఇది నివాసయోగ్య ప్రాంతంగా తనకు తాను జనానికి చెప్పుకుంది.
అవును అవును
ఇక్కడ ఒక బిల్డింగ్ కడితే తొందరగా కట్టి అది కింద రాతిని అంటుకొని గట్టిగా పడుతుంది. నీకు అర్థం కదా? అక్కడ ఈ నది పారి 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 పంట పొలాలు ఎండి నాని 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 అదేమవుద్దంటే తవ్వంగానే ఇంత భారీ ఎత్తున కుంగిపోద్ది.
అవన్నీ మెత్తగా అయిపోయింది. అవును
నీకు మొన్న కూడా జరిగింది, ఫ్లడ్ వస్తే ఈయన కట్టించిన పక్క ఇల్లు మొత్తం మునిగిపోయినాయి.
అవును
ఇదే వార్తను ఎల్లో మీడియా వేసింది. అక్కడ నువ్వు ఒక స్టాండర్డ్ ఇది కట్టావు అంటే ఆ కట్టింది కిందకి కుంగిపోవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు? ఆ నేల లాగేసుకుంటుంది.
అవును, మెత్తగా ఉంటుంది కాబట్టి.
అది ఇది సైంటిఫిక్ అప్రోచ్. ఇది నేను అమరావతిలో అయితే దగ్గర ఉంటుంది, విజయవాడ పక్కన ఉంటుంది, ఈ కట్టుకథలు అక్కడ నడవు. అక్కడ ఏంటంటే విశాఖ ఎట్లా డెవలప్ అయింది, దాన్ని చుట్టూ విస్తారంగా ఉన్న భూములు, ఆ భూముల చుట్టూ పేర్చుకుంటూ వచ్చినాయి.
అవును,
అక్కడ అలా పేర్చుకుంటూ వచ్చినాయి.
నేనే చెప్పాను.
అది అసలు నగరాన్ని నువ్వు నిర్మించడం వేరు, దానంతట ఏర్పడడం వేరు.
అవును,
450 ఏళ్ల క్రితం హైదరాబాద్ అనేది ఎట్లా ఏర్పడిందంటే అక్కడున్న అది దాన్ని నిరూపించుకుంటూ వస్తుంది, అది ఏర్పాటు చేసుకుంటూ వస్తుంది. ఆ ఏర్పాటే ఆ అమరావతి విషయంలో చేయడానికి వీలు లేకుండా పోయింది. నువ్వు పోయి అసలు అమరావతి పో, ఎట్టుంటుందో చూడు, అల్లా కల్లోలంగా ఉంటుంది. అసలు దానికి ఒక కళాకాంతి ఉండదు.
అదే కదా. నేను
అది సరైన రీతిలో ఇది రాజధాని అవుద్ది అనే ఒక రాజస్యం ఉండదు. నువ్వు విశాఖ పో, ఆ ప్రకృతి నిన్ను భయపెడుతుంది. ఓ నాయన నాకన్నా ఇది చాలా పెద్దది ప్రకృతి అని నిన్ను భ్రమింపజేస్తుంది. నువ్వు కంట్రోల్లో ఉండేది చేస్తుంది, లిమిట్లో ఉంటావు నువ్వు. ఇక్కడ పోయి చూడు, ఆ బురద నేలలో నేనే పోటుగాడిని, ఈ భూమి ఏంది నా కాళ్ళ కింద పడి ఉండేది అని ఫీలింగ్లో ఉంటాడు వాడు.
ఇది 100% వాస్తవం. నేను ఏకీభవిస్తా. ఎందుకంటే వైజాగ్లో నేను ఉన్నాను, వైజాగ్లో కూడా ఉన్నాను, నా రిలేటివ్ దగ్గర బాబాయ్ దగ్గర ఉన్నా. ఇది అక్కడ విస్తారమైన భూములు ఉన్నాయి, డెవలప్ చేయడానికి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు వాడు ఒక్క చోట ఈ అమరావతి దగ్గర ఏం చేయడు, అక్కడ కూడా చేస్తాడు. అప్పుడు ఇప్పుడు వాడు వస్తే సినిమా ఇండస్ట్రీ ఎక్కడ ఉంటుంది? మనకి అక్కడ ఉంటుంది. రేపు పొద్దున్న
సినిమా ఇండస్ట్రీ అనేది కాఫీ తోట లాంటిది. ఆ కాఫీ తోట అనేది పెరగడానికి ఒక వాతావరణం ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు, ఆంజనేయులు అని ఒక కమ్మతను చెప్పాడు, నేను నిర్మాత అతను. అతను అంటాడు, సినిమా ఇండస్ట్రీ చంద్రబాబు గారు సార్, వాళ్ళ బాబు వచ్చినా కానీ ఏపీకి లాగలేదు సార్, ఏపీ మొత్తం ఎండలు బండలుగా ఉంటుంది, దానిలో వాడికి కూల్గా కూర్చొని థింక్ చేసే మైండ్ సెట్ ఉండదు, దానికి వేరే సపరేట్ స్వర్గం కావాలి సార్ సినిమా యొక్క ప్రపంచాన్ని సృష్టించడానికి. నేను కాదు ఈ మాట అనింది, ఒక ప్రొడ్యూసర్ అన్నాడు. అది ఇక్కడే ఉంటుంది సార్, అక్కడ ఉండదు. ఇక్కడ ఈ చలి, ఈ వాతావరణం, ఎండ కూడా ఇక్కడ జిలజిలని ఉంటుంది, అక్కడ అట్ట కాదు, వాన కూడా చిరచిర అంటది. అది సినిమా థింకింగ్ని ఇవ్వరు, సరైన థింకింగ్ని ఇవ్వరు.
అవును అక్కడ.
ఇప్పుడు నీకు నేను విజయవాడలో ఎన్నో వర్క్ చేయించానబ్బా, ఏవి ఈ వీడియో మేకింగ్ అవి ఇవి. అరే ఇక్కడ కూర్చొని వాడెవడో ఆదిలాబాద్ నుంచి వస్తాడు పిల్లోడు, వాడు చేస్తాడు, దానికి స్ట్రోక్ ఇస్తాడు, అది నేను ఊహించింది ఇస్తాడు వాడు. ఆ విజయవాడలో వాళ్ళు విజయవాడ కానీ విశాఖ వాళ్ళు కానీ చెప్పి నువ్వు చేయిస్తే ఏడ్చి మొహం కడిగినట్టు ఉంటుంది. వాడికి తెలియదు, వాడికి వాడి మధ్య కూడా కొడుకు, వాడికి ఏంటంటే ఫస్ట్ దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎందుకంటే వాడు కూలెస్ట్ థింకింగ్లో ఉండడు, కూలెస్ట్ మైండ్ సెట్ ఉండడు, వాడు ఉడికిపోతుంటాడు, ఏ దరిద్రం ఓలా కొడుకుంటే అయిపోద్ది అనుకుంటాడు. అంటే దానికని ఇక్కడ వచ్చిన కట్టు అక్కడ రాదు. మళ్ళీ
సరే వదిలేసాయి. ఇప్పుడు మనం ఆంధ్ర
విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే కట్టు మళ్ళీ చెన్నైలో వస్తుంది, విజయవాడలో రాదు. ఆ ఎడిట్ కట్టు కానీ ఆ థింకింగ్ కానీ మళ్ళీ సమానంగా ఉంటాయి, రెండు ఒకే ప్రాంతంలో ఉంటాయి. అది ఏం మాయో ఏందో రానే రాదబ్బా విజయవాడ విశాఖలో ఆ కట్టు రాదు.
నేను మన వారసత్వంలో కదా ఉంది. అవును.